Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఎపిసోడ్ నిండు నూరేళ్ళ సావాసం సీరియల్ ఏమైందో తెలుసుకుందాం. ఇక బాగి అయితే రాతోని పిల్లగాళ్ళని పొద్దుగాల లేపి గార్డెన్లోకి పంపించి ఎక్సర్సైజ్ అయితే చేపిస్తుంది. ఇక అటుగా వస్తున్న అమరేంద్ర మాత్రం దాన్ని చూసి పిల్లల్ని పొగుడతాడనమాట. చాలా రోజు చాలా రోజులు అవుతుంది పిల్లలు మిమ్మల్ని ఇలా చూసి క్రమశిక్షణగా పొద్దుగాల లేచి ఎక్సర్సైజ్ చేయటం అనేది నాకు చాలా బాగా నచ్చింది, గుడ్ అని చెప్పేసి పిల్లల్ని మెచ్చుకొని అలాగే రాతోని కూడా మెచ్చుకుంటాడు అనమాట. రాతోడు నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు పిల్లల బాధ్యత తీసుకొని నువ్వు పొద్దుగా లేవటమే కాకుండా పిల్లల్ని కూడా ఇలా లేపి ఎక్సర్సైజ్ చేయించడం అనేది నాకు చాలా బాగా నచ్చిందని చెప్పేసి రాతోడిని పొగుడతాడు. కానీ రాతోడు అంటాడు, లేదు సార్ మీరు పొగిడేది బాగుంది కానీ మమ్మల్ని లేపి నిద్ర లేపి మాతో ఎక్సర్సైజ్ చేయించింది మాత్రం మిస్సమ్మనే, మీరు పొగిడేయన్నీ మిస్సమ్మకే చెల్లుతాయి అని చెప్పేసి అంటాడు. ఇంకప్పుడే మిస్సమ్మ అయితే కాఫీ తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చి ఆడ పెట్టగానే అమరేంద్ర ఆ కాఫీని తీసుకొని తాగుతాడు. అప్పటికి మిస్సమ్మ అంటూనే ఉంటుంది, ఆ కాఫీ నాది, నువ్వు ఎందుకు తాగుతున్నావు అంటే నీకోసం తెచ్చుకున్నావా అని చెప్పేసి అంటాడు. లేదు నేను తాగి కొంచెం తెచ్చుకున్నాను, అదే నువ్వు ఇప్పుడు తాగావు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అటు అలా అది అలా ఉండగా ఇక మనోహరి మాత్రము మిస్సమ్మని చంపేయాలనే కక్షతోటైతే తనను ఆరుని చంపిన వ్యక్తిని కలవడానికైతే కారులో వెళ్తుండగా అరుంధతి అప్పుడు మనోహరిని గమనించి మనోహరి కూడా తనతో పాటు కారులో అయితే బయలుదేరుతుందనమాట. మనోహరితోటి వెళ్తే తను ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఏం చేయాలనుకుంటుంది అనే విషయాలన్నీ నాకు తెలుస్తాయి అని చెప్పేసి మనోహరితో కారులో వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా వాళ్ళిద్దరు అలా బయలుదేరుతుంటారనమాట కారులో. అప్పటికి అంటుంది, మొత్తం తనను నీ మనిద్దరం ఎంతో ప్రాణ స్నేహితంగా కలుసున్నాము, అన్నీ నువ్వే అనుకున్నాను, అలాంటి నన్ను నన్ను ఎలా చంపాలనిపించింది నీకు, నన్ను అనాథగా ఎందుకు చేశావు, మళ్ళా నా పిల్లలకు నా భర్తకు నన్ను ఎందుకు దూరం చేశావు మనోహరి అని చెప్పేసి కారులో తను అంటూ ఉండగా ఒకసారి గద్దించగా మనోహరి కారు ఆపి భయపడి కిందికి అనేది వస్తుంది. ఆ తర్వాత ఎవరైతే తనను చంపుతాడో కొడైకె కొడైకెనాల్లో ఆరుని చంపిన వ్యక్తే కనిపిస్తాడనమాట. తను కనిపించగానే తనకి గతం అనేది ఒకసారి గుర్తొస్తుంది. తన కారులో ఉన్నప్పుడు లారీతో గుద్దిన వ్యక్తిని అయితే చూస్తుందనమాట. తను కూడా కారు దిగి వెళ్ళిపోయి వాని దగ్గరికి వెళ్ళి, నువ్వే కదా నన్ను చంపేసింది, నువ్వే కదా మా అమ్మ కుటుంబాన్ని ఇలా చేసిందని చెప్పేసి నువ్వు చావాలి, నువ్వు బతకొద్దని తననైతే కొడుతుంది. కానీ తను ఆత్మ కాబట్టి తను కొట్టేదేమి తను టచ్ చేసినట్టు కూడా అనిపించదు అనమాట. అప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఇక మళ్ళీ నీకు డబ్బులు తీసుకెళ్ళి ఇస్తుంది మనోహరి అతనికి, నువ్వు బాగిని చంపేయాలి, ఎంత తొందరగా చంపేస్తే అంత మంచిది అని చెప్పేసి, ఎంత తొందరగా చంపితే అంత మంచిది అని చెప్పేసి డబ్బులు తీసుకెళ్ళి తన చేతిలో ఇస్తుంది. అప్పుడు అంటాడు తను, మీరు పని కాకముందే నాకు డబ్బులు ఇచ్చారంటే ఆ పని ఎంత ఇబ్బ ఇంపార్టెంటో నాకు అర్థమవుతుంది. అమరేంద్ర కోసం మీరు ఎందుకు ఇలా హత్యలు చేస్తున్నారు, తను అంటే ఎందుకు మీకు అంత పిచ్చి అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు మనోహరి అంటుంది, తనంటే ప్రేమ కాదు పంతం పట్టుదల, నన్ను కాదని అప్పుడు అరుంధతి చేసుకుంది, ఇప్పుడేమో బాగి చేసుకుంటుంది. తనను తగ్గించుకు తనను నేనే చేసుకోవాలి, అంతేకాదు నేను చేసుకోవాలనుకున్న అతన్ని వాళ్ళిద్దరు చేసుకున్నారు కాబట్టి పట్టుదల తనని సాధించాలని, వాళ్ళిద్దరిని గెలవాలని పట్టుదల నాది, పంతం పట్టుదల నెగ్గించుకోవడానికి నేను ఎంతవరకు వెళ్తాను, ఏదైనా చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక అక్కడితోటి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి బాగి అండ్ అమరేంద్ర ఇద్దరు గొడవ పడుతూ ఉంటారనమాట. స్నానానికి వెళ్ళేప్పుడు టవల్ ఇమ్మంటే ఇవ్వదు బాగి. కానీ అక్కడ చాలాసేపు అంటుంది, లేదు నేనంటే ఇష్టం అని చెప్పు, సారీ మళ్ళీ ఎప్పుడు నిన్ను అలా అనను, నువ్వు చేసింది కరెక్టే, మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి నేను అనను, టవలి అని చెప్పేసి అంటుంది బాగి. అలాగే అమరేంద్ర చెప్పేసి టవల్ అనేది తీసుకుంటాడు. ఈలోపే బాగి వాళ్ళ నాన్నతో ఫోన్ చేస్తాడనమాట. ఎలా ఉన్నావు అమ్మ ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు బాగి అంటుంది, పర్వాలేదు నాన్న నేను మంచిగా ఉన్నాను, ఆయన బయటికి అలా కోప్పడతాడే కానీ చాలా మంచిగా చూసుకుంటాడు అని చెప్పేసి అంటుంది. ఇక తను మనోహరి బాగిని చంపమని డబ్బులు ఇచ్చిన విషయం అరుంధతికి తెలుస్తుంది కదా, తను అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట. వచ్చేసి చెప్పాలి ఇంట్లో అని చెప్పేసి వస్తుంటుంది. చూడాలి మరి. వస్తుండగా అప్పటికే బాగి ఫోన్ కాల్లో మాట్లాడుతుంది అనమాట. వాళ్ళ డాడీ తోటి వీడియో కాల్ మాట్లాడుతుంది. వాళ్ళ నాన్నతో వీడియో కాల్ మాట్లాడేటప్పుడు అందులో మనకి వచ్చేసి అరుంధతి కనిపించేటట్టు చూపిస్తారనమాట బాగి వాళ్ళ నాన్నకి. చూడాలి మరి నిజంగానే తను కనిపిస్తుందా వీడియో కాల్లో బాగి వాళ్ళ నాన్నకి లేదా అని చెప్పేసి నెక్స్ట్ ఎపిసోడ్లో నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ వీడియో కాక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.